హలో హాయ్ గాయ్స్, నమస్తే, welcome back to our channel M Vijaya collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనం ఇప్పుడు చూస్తున్నవి పంచలోహ బుట్టాలండి. అచ్చు బంగారం లాగానే వాడుకోవచ్చు అనమాట. రోజు వారి వాడే బుట్టాలన్నమాట. ఇయర్ రింగ్స్ వెయిట్లెస్, అసలు వెయిట్ కూడా తక్కువగానే ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో కదా. అసలు వీటికి వాటర్ తగిలితే కలర్ పోతుంది అనేది కూడా ఉండదు. హాట్ హాట్ వాటర్ తగిలినా కూడా మనకి కలర్ అనేది తొందరగా పోదండి. మనకి 6 మంత్స్ వరకు వస్తాయి. అంటే వాళ్ళ స్కిన్ బట్టి అండి, మనం చెప్పడం కాదు, స్కిన్ బట్టి ఒక్కొక్కరికి ఒకలాగా వస్తాయి. ఇప్పుడు చాలామంది వాడుతున్నారు, మన దగ్గర తీసుకున్న కస్టమర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు చెప్పింది చెప్తున్నాను. 6 మంత్స్ వస్తున్నాయండి, చాలా బాగున్నాయి అంటున్నారు. స్కిన్ బట్టి అది మెయింటెనెన్స్, అలాగనే వాటర్ బట్టి ఉంటాయి. మనకి ఉప్పు నీళ్ళు అలా ఉంటే, బోర్ వాటర్ అంటే కొద్దిగా మన్నిక తక్కువ వస్తుంది. మనకి మంచి నీళ్ళు వాడితే మాత్రం మెయింటెనెన్స్ ఇంకా కొద్ది రోజులు రావచ్చు అండి. కొంతమందికి 1 ఇయర్ కూడా వస్తున్నాయి. ఇందులో ఏది నచ్చినా మీకు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. చాలా అంటే చాలా బాగున్నాయండి బుట్టాలు, ఎవరు మిస్ అవ్వకండి, ఎందుకంటే చాలా బాగున్నాయి. అస్సలు వీటి లుక్ అంటే సేమ్ గోల్డ్ లుక్కే అండి, డైలీ వాడచ్చు. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యండి. మీకు ఏ బుట్టాలు, ఏ ఇయర్ రింగ్స్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. మీకు రిప్లై అనేది వస్తుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ మీరు వీడియోస్ ఒకసారి విజిట్ అవ్వండి. మనకి ఏవేవి ఉన్నాయి అనేది కూడా మనకి తెలిసిపోతుంది. ఇందులో మీకు మ్యాక్సిమం బుట్టాలు వచ్చి 300 వస్తాయండి. ఒక్కొక్క స్టడ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న స్టడ్స్ అయితే 300 రూపీస్ వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది కూడా 300 రూపీసే వస్తాయి. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ అవ్వకండి. Thank you so much. Please like and